హలో అండి, welcome back to our channel sisters world. నేను మీ మౌనిక. ఈరోజు ఒక మంచి కర్రీ అయితే, వెజ్ కర్రీ అయితే మనం ప్రిపేర్ చేద్దామండి. ఇది మనకి బగారా రైస్ కానీ, బిర్యానీ కానీ, రైస్ కానీ, రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. వెజ్ కర్రీస్ వాళ్ళకి అయితే కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. చూస్తుంటేనే నోరు చాలా టెంప్టింగ్గా ఉంది కదా. చాలా ఈజీ రెసిపీ అనమాట. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం మనకి మెయిన్ అయితే పన్నీర్ కావాలి. నేనైతే కొంచెం ఒక two tablespoon of oil, అలాగే కొంచెం బటర్ అనేది యాడ్ చేశాను. బటర్ వేస్తే పన్నీర్ కర్రీ చాలా యమ్మీగా ఉంటుంది. సో బటర్ యాడ్ చేసిన తర్వాత అది హీట్ అయిన తర్వాత మనం పన్నీర్ని అయితే ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందుగా వాటిని ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేశారంటే అది హార్డ్గా అయిపోతుంది అనమాట, గట్టిగా అయిపోతుంది. సో అలా అయిన తర్వాత ఇందులోకి కొన్ని మసాలా దినుసులు అయితే వేసుకున్నాను నేను. కొంచెం దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, టమాటాలు కూడా మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత ఇందులోకి నేను యాడ్ చేసిన వెజిటేబుల్ ఏంటంటే మునక్కాడ. మనం ఇందులో మనం క్యాప్సికమ్ కానీ అలాగే ఆలు కానీ మనం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మునక్కాడ యాడ్ చేశాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో అవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడంత కారం, నాకైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పడింది. అలాగే టేస్ట్కి సరిపడంత salt, one spoon garam masala, garam masala కూడా యాడ్ చేసుకోండి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని, చూస్తున్నారు కదా మనకి మునక్కాడ అనేది బాగా కుక్ అవ్వాలి కదా. సో మునక్కాడ ఉడికేంతలాగా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా మంచిగా మగ్గించుకోవాలండి. ఆనియన్స్ అవి కూడా బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మనకు ఆల్రెడీ మునక్కాడలు మగ్గి ఉన్నాయి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అది కొంచెం దగ్గర పడేటప్పటికి మనం పన్నీర్ క్యూబ్స్ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకొని కొంచెం బాగా సిమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి. మరీ హై ఫ్లేమ్ అయితే సరిగా కుక్ అవ్వదు మునక్కాడ. సో ఇలా ఉడుకుతుండగానే సగం కూర ఉడికిన తర్వాత మనం బటర్ అనేది మళ్ళీ ఇంకో కొంచెం యాడ్ చేసుకోవాలి. నా దగ్గర క్యూబ్స్లో ఉన్నాయి కాబట్టి నేను అవే యాడ్ చేశాను. మనం బటర్ వేయడం వల్ల టేస్ట్ అయితే ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ బటర్ వేయడం వల్ల. సో మన కర్రీ అయితే ప్రిపేర్ అయింది. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇది రైస్, రోటీ ఎందులో కన్నా సరే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.